ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎవరైనా సరే అక్రమంగా ఇసుక తరలించినట్టయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంటాయి. కాబట్టి ఎవరు కూడా చట్టపరంగా ఇసుక అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా పర్మిషన్ తీసుకొని మాత్రమే తీసుకోవాలని చెప్పేసి, ఎవరైనా సరే అక్రమంగా తరలించినట్టయితే వారిపైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా యువకులు ఎక్కువగా వితౌట్ నంబర్ ప్లేట్స్ వెహికల్స్ నడపడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా నంబర్ ప్లేట్ లేకుండా వెహికల్ నడిపినట్టయితే వాహన చట్టం ప్రకారము ఆ వెహికల్స్కి సీజ్ చేసి కన్సర్న్ ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి రాయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా నెంబర్ ప్లేట్లు తగిలించుకొని అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతూ ఉండాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుతున్నాము.